ప్రత్యేకంగా దసరా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. ఈరోజు మా కర్నూలు మండలమైనటువంటి ఎంపీటీసీలు ప్రభుత్వం యొక్క పనితీరుని, ప్రభుత్వంలో మంచి పనులు చేస్తున్నారని చెప్పి మా యొక్క ప్రభుత్వంలో ఇంత మంచి పనులు చేస్తున్నందుకు మేము కూడా అభివృద్ధి అభివృద్ధి చేయాలని ఒకే ఒక సంకల్పంతో డి విష్ణువర్ధన్ రెడ్డి గారి సారథ్యంలో, అలాగే మా నూతనపల్లె ఎంపీటీసీ ఆమె పేరు లక్ష్మీదేవమ్మ
వచ్చింది. ఏమన్నా రాలేదా?
లక్ష్మీదేవమ్మ గారు కొడుకు కృష్ణ గారు, అలాగే సుజాతమ్మ గారు రేమట, జ్యోతి జ్యోతి గారు నందనపల్లె, అంబేద్కర్ నగర్ రామనాథ్ రెడ్డి అన్న గారు కలిసి అభివృద్ధికి మేము బాసటగా ఉంటామని ఒకే ఒక కారణంతో విష్ణువర్ధన్ రెడ్డి గారిని నమ్మి మా యొక్క టీడీపీ టీడీపీ పార్టీలో జాయిన్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి వారికి కూడా మా వంతుగా మేము సహాయం చేస్తామని, అలాగే ప్రభుత్వం యొక్క ఏవైనా అభివృద్ధి పనులు పనులు కూడా చేపట్టడానికి సంసిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాను.
మా గ్రామ అభివృద్ధి కోసం టీడీపీ పార్టీలో చేరడం జరుగుతుంది. కృష్ణన్న సమక్షంలో టీడీపీ పార్టీలో చేరడం జరుగుతుంది.
ఎమ్మెల్యే ఎమ్మెల్యే ఎమ్మెల్యే
ఎమ్మెల్యే దస్తగిరి గారు విష్ణువర్ధన్ రెడ్డి సమక్షంలో చేరడం జరిగింది.
చెప్పండి, ఏం పనులు చెప్తున్నాము? ఏమైతే అభివృద్ధి
గ్రామ అభివృద్ధి కోసమే, గ్రామ అభివృద్ధి కోసం కొన్ని పనులు లోడిపోయినాయి, దాని కోసం జరగడం చేరడం జరిగింది.
ఇచ్చినాయి మా భార్య జ్యోతి. తెలుగుదేశం కార్యక్రమంలో భాగంగా ఈరోజు పార్టీలో చేరడం జరిగింది. ఎమ్మెల్యే గారు బొబ్బుల దస్తగిరి గారు, విష్ణువర్ధన్ రెడ్డి గారి సారథ్యంలో ప్రభుత్వం చేపట్టబోయే కార్యక్రమాల ప్రేరేపితమై పార్టీలో చేరడం జరిగింది.
చెప్పు చెప్పు.
మా అమ్మ గ్రామ అభివృద్ధి కోసం పార్టీలో చేరడం జరిగింది. అన్న విష్ణురెడ్డి గారి సమక్షంలో చేరడం జరిగింది.
చంద్రబాబు నాయుడు ఆశయాలు నెరవేరుస్తామని.
చంద్రబాబు ఆశయాలను నెరవేర్చాం అని చెప్పు కోరుతున్నాం.
పెద్దలకి, విశ్వనాథ్ గారికి, ఎమ్మెల్యే దస్తగిరన్న గారికి నమస్కారములు. మేము రేమట ఎంపీటీసీ, నా భార్య సుజాత గారు, మేము అందరం కలిసి పార్టీలో జాయిన్ అవుతున్నాము. మేము ఏమంటే రేమట గ్రామ అభివృద్ధి కొరకు మేము తను రేమట గ్రామం కొరకు అభివృద్ధి కొరకు మేము చేరడం జరిగింది. ఇంతకుముందు వైసీపీ గవర్నమెంట్లో మాకేం అభివృద్ధి కాలేదు. రేమట గ్రామంలో ఎక్కడ కూడా అభివృద్ధి కాలే, ఏం పనులు కాలే. మాకు నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో, మన విశ్వనాథ్ పెద్దలు గారి, మన ఎమ్మెల్యే దస్తగిరన్న గారి ఆధ్వర్యంలో అభివృద్ధి జరుగుతుందని మేము చేరడం జరిగింది.